తర్వాత దీనిలో చాలా థీరీస్ ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, అంతవరకు మనం వెళ్ళొద్దు. మొదటి మానవుణ్ణి భూమి మీద ఏర్పాటు చేసిన తర్వాత ఆ మొదటి ఆదాము అవ్వ వారి వరకు పర్లేదు, ఎందుకంటే వారిద్దరు ఎప్పుడు దేవునితో మాట్లాడుతూ ఉండేవారు. బైబిల్లో మనకి ఏమనుందంటే సాయంకాల సమయంలో, బహుశా నేను అనుకుంటున్నాను మార్నింగ్ అంతా దేవుడు వాళ్ళిద్దరికి ఫ్రీ టైం ఇచ్చేవాడు, ఏం చేస్తున్నారో కనుక్కుంటూ ఉండేవాడు. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనతో ఎల్లప్పుడూ ఉంటే మన క్యారెక్టర్ కొంత మనం దాచుకొని బ్రతకాల్సి వస్తుంది, అంతేనా కదా? యవనస్తులు అనుకో, ఉదాహరణకి మా ఇంట్లో ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు నేను వాళ్ళ బెడ్రూమ్ తీసేటప్పుడు సెల్ ఫోన్లో వెంటనే దాచేస్తూ ఉంటాను, నేను గమనిస్తాను, అడగను నేను, ఎందుకంటే వారికి 22, 23 సంవత్సరాలు. ఆదాముని అవ్వను కూడా దేవుడు అప్పుడప్పుడు సాయంకాలం ఎందుకు గమనిస్తూ ఉండేవాడు అంటే నీ వేటు ఆయనకి తెలియాలి. ఎందుకంటే నీ కొరకు ఏం కావాలో ముందుగా సిద్ధపాటు చేసి ఒక ప్రపంచాన్ని ఏర్పాటు చేసి దానిలో బ్రతకడానికి గాలి ఎంత ఉండాలి, ఎంత హైట్లో ఉండాలి, సముద్రం ఎంత ఉంటే బాగుంటుంది, భూమి విస్తీర్ణం ఎంత ఉంటే బాగుంటుంది, భూమి విస్తీర్ణంలో నీరు ఎక్కువైతే ఏమవుతుంది, ఇవన్నీ సిద్ధపాటు చేసి నీ కోసం దేవుడు ఏర్పాటు చేసినప్పుడు, నీకు పిల్లలు ఇచ్చినప్పుడు, ఇది ప్రాముఖ్యమైన విషయం.
సరే.
అరగంట అయితే నాకు ఎవరైనా వార్నింగ్.